Bigg Boss హౌస్లో కళ్యాణ్ పడాల నాగ్ సార్ అయితే సెల్యూట్ కొట్టించాడని నాకు అక్కడ భయం వేసింది. వామ్మో ఈరోజు కళ్యాణ్ పడాల అయిపోయిండు, ఏదో జాతర నాగ్ సార్ అనుకున్నా, కానీ అదేం లేదండి సార్, నాగ్ సార్ నిజంగానే సెల్యూట్ ఎలా కొట్టాలో నేర్పియండు. అండ్ ఆ హ్యాపీ మూమెంట్ కూడా చాలా బాగుంది. అండ్ తను వాడిన బీప్ సౌండ్ మాటలు కూడా సార్ అడిగారు, ఎక్కడో పై పైన అడిగినట్టుంది. అక్కడ స్ట్రాంగ్ మాట్లాడి సంజనా గారికి ఆ టైప్లో ఎట్లా మార్ వార్నింగ్ ఇచ్చారు, కళ్యాణ్కి కూడా అలాంటి అలానే ఇస్తే బాగుండేది అనిపించింది. కానీ ఎక్కడో సార్ అలా చేశారు. ఇంకోటండి, ఈరోజు డెమోన్ పవన్ ఏంది ఇట్లా మాట్లాడుతుండో, ఏమైందిరా డెమోన్ నీకు, ఇదివరకు బాగానే ఉన్నావుగా, ఏదేదో చెప్తుండు, బ్యాక్ స్టాప్ విషయంలో ఏదేదో మాట్లాడుతుండో, అసలు నాకేం అర్థం కాల. నాకు అర్థం కాలేదా మీకు అర్థం కాలేదు ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఏది పాయింట్, ఒక పాయింట్ కూడా కరెక్ట్గా మాట్లాడలేదు ఈరోజు. నాకు సార్ అప్పుడు చెప్తుండు, డెమోన్ నీకు రీతు అంత సపోర్ట్ చేసి అంత స్టాండ్ తీసుకుందని చాలాసార్లు, కానీ సంజనా గారు అన్ని మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడతలేదు, ఏమైంది నీకు అని చెప్తుంటే, సార్ నాకు గుర్తులేదు సార్, మర్చిపోయా సార్ అంటుండో. ఏందిరా డెమోను అనుకున్నా నేనైతే. మీకేమనిపిస్తుందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఇంకోటండి, సంజనా గారు అయితే ఫైనల్లీ సారీ చెప్పారు. అదేదో ముందే చెప్పొచ్చు కదా, చేసింది తను తప్పే, అందరూ తప్పే అన్నారు, బయట ఆడియన్స్ నాకు సారు హౌస్ మేట్స్ అందరూ తప్పే అన్నారు. కానీ అది ఆ తప్పేదో ముందే చెప్పుంటే ఇంత రాద్ధాంతం ఉండదు, గేట్లు ఓపెన్ చేసినట్టు ఉండదుగా. ఇంకోటండి, వాళ్ళు నలుగురు సాక్రిఫైస్ చేశారు, వాళ్ళ నలుగురు పక్కన పిలిచి బిగ్ బాస్ సంజనా గారిని బయటికి వెళ్ళిపోమని చెప్పారంట. వాళ్ళ నలుగురికి ఛాన్స్ ఇచ్చి మీరు ఉంచాలా లేదా అని మీకు ఛాన్స్ ఇస్తుంటే వాళ్ళు నిజాయితీగా మొన్న చేసింది మనం ఇంత సాక్రిఫైస్ చేసి సంజనా గారిని లోపలికి తీసుకొచ్చు, లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఎంతమంది చాలా చాలా మాటలు అంతే, తొక్కలో సాక్రిఫైస్లు అయ్యి అంతే, మళ్ళీ మనం సాక్రిఫైస్ చేసి మళ్ళీ ఉంచితే రేపొద్దున మనల్ని కూడా మాట్లాడిద్ది అనుకొని ఎవరైనా స్టాండ్ తీసుకొని అవసరం లేదు అని బయటికి పంపించారా? పంపిలా. అక్కడ ఏంటంటే సేఫ్ గేమ్. ఎందుకంటే వామ్మో సంజనా గారిని ఇప్పుడు పంపిస్తే మనం నెగిటివ్ అయిపోతాం, ఇదంతా గోల ఎందుకు, మనల్ని కాదు కందే రీతునేగా అని కావాలని అక్కడ తప్పించుకున్నారు వాళ్ళందరూ. నిజాయితీగా స్టాండ్ తీసుకొని నువ్వు చేసిన తప్ప, మా మొన్న కూడా అంతే చేసి నువ్వు ఇంతమంది నీ కోసం సాక్రిఫైస్ చేసి తొక్క సాక్రిఫైస్ అన్నావు, నోరు జారుతున్నావు, నువ్వు అవసరం లేదు బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపో అని అనాలా లేదా? అక్కడ జనాల్లోకి ఏం నెగిటివ్ అయిద్దో అని ఇదంతా మాస్టర్ ప్లాన్ వేసి తప్పించుకున్నారని నాకు అనిపించింది ఫ్రెండ్స్. రీతు గారిని కూడా ఎక్కడ వదిలిపెట్టలా, రీతు గారిని కూడా బాగానే మాస్ వార్నింగ్ ఇచ్చిండు, మధ్యలో ఇంటర్ఫేర్ అవుతుంది అంటే నామినేషన్ టైంలో అరుతుంది, దానికి కూడా ఒక పాయింట్ ఉందండి. ఆమె ఉత్తిత్తిగా ఏం అరవట్లా, వాళ్ళు జరిగిన సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ సిచ్యువేషన్లో రీతు చౌదరి ఉంది, దాని గురించి మాట్లాడుతుంది తప్ప మధ్యలో కావాలని వెళ్ళి తుత్తర తుత్తరగా ఏం మాట్లాడాల. అది ఫ్రెండ్స్, మీరేమనుకుంటారు ఈ వీడియో మీద జెన్యున్గా కామెంట్ చేయండి. నా పేరు వంశీ అండి. మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి, ఎవరు మిస్ అవ్వద్దంటే కింద ఫాలో బటన్ ఉంటుంది, ఫాలో చేయండి friends. Thank you so much.